మా నానమ్మ ఎప్పుడూ ఓ మాట చెప్పేది. రాత్రిపూట ఎవరైనా పేరు పెట్టి పిలిస్తే మూడుసార్లు పిలిచేదాకా పలకకూడదని. ఒకసారి రాత్రి దారిలో నడుస్తూ వస్తుంటే వెనుక నుంచి “ఒరే రవి!” అని మా నాన్న గొంతు వినిపించింది. వెంటనే “ఆ!” అనబోయి ఆగిపోయా. నాన్నమ్మ మాట గుర్తొచ్చింది. రెండోసారి “ఒరే రవి, ఆగరా!” అని వినిపించింది. అచ్చం మా నాన్న గొంతు. ఆగిపోయాను. వెనక్కి తిరిగాను. దూరంగా ఒక ఆకారం ఉంది. కానీ మూడో పిలుపు కోసం వెయిట్ చేశా. ఆ ఆకారం కొంచెం నా దగ్గరికి వచ్చినట్టు అనిపించింది. కానీ నేను అలా చూస్తూనే ఉన్నాను. కానీ అది రెండోసారి పిలిచిన తర్వాత మూడోసారి ఇంకా పిలవలేదు. కానీ నాకు అర్థమైంది అప్పటికే. వెంటనే నా నడకను కొనసాగించాను. వెనక్కి తిరగకుండా ఇంటికి వెళ్ళిపోయాను. అప్పుడు అర్థమైంది. దెయ్యాలు రెండు సార్లే పిలుస్తాయి, మూడోసారి పిలవలేవని అప్పుడు అర్థమైంది.